ఇప్పుడు శివుడికి ప్రత్యేకంగా చూసుకుంటే శివుడికి ఏ ద్రవ్యాలతో అభిషేకం చేస్తే ప్రసన్నుడవుతాడు అని?
శివుడికి ఏ ద్రవ్యాలు వాడిని కన్నా అతి తక్కువగా ఖర్చుతో కూడుకున్నవాడే శివుడు.
ఆ! బోల్.
మిగతా భగవతారాధనలు కొంచెం ఖర్చుతో కూడుకున్నవి ఆరాధన చేయాలి. శివుడు వచ్చేటప్పటికి ఆయనకి ఖర్చు పెట్టక్కర్లేదు.
ఆ!
ఒక ఒక చుక్క నీళ్ళు ఆయన మీద పోస్తే ఆయన తరించిపోతాడనమాట. ఎందుకంటే పరమేశ్వరుడికి ప్రత్యేకంగా ద్రవ్యాలు ఏం అవసరం లేదు. ప్రధానంగా కావాల్సింది గంగ.
అవునండి.
ఆయనకి గంగ అంటే ప్రీతి. చక్కగా రుద్ర నమక చమకాలతో రుద్ర నమక చమకాలతో స్వామికి అభిషేకం చేస్తూ, కనీసం నీకు మనకి మిగతా వాళ్ళకి నమక చమకాలు రాకపోయినా నమశివాయ మంత్రం, పంచాక్షరి మంత్రం ఓం నమశివాయ అంటూ స్వామివారికి ఒక చుక్క నీళ్లు పోసినా సరే వాళ్ళు తరించిపోతారనమాట. పరమేశ్వరుడికి కావాల్సింది ప్రత్యేకంగా గంగ మాత్రమే, నీళ్లు మాత్రమే. ఇంకా ప్రత్యేకంగా చెప్పుకుంటూ పోతే మూలికా మూలికలతో అభిషేకం చేస్తాము, పంచామృతాలతో అభిషేకం చేస్తాము, నెక్స్ట్ ఈ పళ్ళరసాలతో అభిషేకం చేస్తాము. ఇలా రకరకాల ద్రవ్యాలు పరమేశ్వరుడికి ఉన్నాయి. అవి ఏంటంటే ప్రత్యేకంగా చేసేవి. ప్రధానంగా శివుడికి చేయవలసింది గంగ. గంగా నీళ్లతో కనుక అభిషేకం చేయడం చాలా మంచిది. గంగ నీళ్ళు అంటే నదీ జలాలు మన దగ్గర ఇంట్లో పెట్టుకుని ఇంట్లో మనం చేసే నీళ్ళలో ఒక్క చుక్క అవి కలుపుకొని అవి చేయడం చాలా పుణ్యఫలం. అవి అందుబాటులో లేకపోయినా కనీసం మామూలు నీళ్లు పరమేశ్వరుడి మీద ఓం నమ శివాయ అనే నామంతో పోసినా సరే మనం తరించిపోతాం పరమేశ్వరుడికి. ఆయన భోళాశంకరుడు.
అవును గురు.